Hi friends, welcome to V J M Vibes. Chapati layers లేయర్స్గా రావాలి అంటే ఎలా చేయాలో ఈరోజు చూద్దాము. త్రీ కప్స్ గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దగా అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి గోధుమ పిండిలో ముంచి పక్కన పెట్టుకోవాలి. పైన కొంచెం పిండి చల్లుకొని ఈ విధంగా రుద్దుకోవాలి. తర్వాత దాని మీద ఆయిల్ అప్లై చేయాలి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ వేసుకొని మళ్ళీ దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇంకో ఫోల్డింగ్ వేయాలి. తర్వాత కొంచెం పిండి చల్లుకొని చపాతీలా రుద్దుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ అప్లై చేసి ఫోల్డింగ్ వేసి రుద్దుకోవడం వల్ల చపాతీ లేయర్స్ లేయర్స్గా వస్తుంది. చపాతీలు రుద్దుకోవడం అయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత చపాతీ వేసి తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసి కాల్చుకోవాలి. చూసారు కదా చపాతీ ఎలా పొంగిందో. వేడివేడి చపాతీ రెడీ. ఆలు బఠానీ కుర్మా ఎలా చేయాలో ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి. Thanks for watching.